సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, భగవంతుడు అంతటా ఉన్నాడు అంటూ ఉంటారు. భగవంతుడు కనిపించడు, కనిపించని వాళ్ళకి ఆరాధన ఏంటి అంటూ ఉంటారు. కానీ ప్రత్యక్షంగా కనిపించే రూపం ఏదైనా ఉంది భగవంతుడిది అంటే సూర్యచంద్రులు అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా మనం ప్రతిరోజు కూడా సూర్యుడికి నమస్కారం చేసుకున్నా, సూర్యుడికి సూర్యుడికి అర్ఘ్యం వదిలినా కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. విశేషంగా ఈ రూపంలో ఉన్న భగవంతుణ్ణి ఆరాధిస్తే ఆరోగ్యం బాగా సిద్ధిస్తుంది అంటారు. మరి ఈ సూర్య నమస్కారాలు చేయటంలో కానీ, సూర్యునికి అర్ఘ్యం వదలటంలో కానీ చాలా మందికి సందేహాలు ఉన్నాయి.
హ్మ్.
వాటి గురించి వివరించండి.
తప్పకుండా. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతంది శాస్త్రం. అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేది భాస్కరుడు. భాస్కరుడు అంటే ఎవరు? ఆకాశంలో వెలుగుతో నిండి పోయి మనకందరికీ కాంతినిస్తున్నటువంటి ఆయన నుంచే కదా మనకి పోషణ.
అవును.
అందుకని ఆయనకి పూష అని కూడా ఒక పేరు సూర్యుడికి.
ఆహా!
ద్వాదశాదిత్యులు ఉన్నారు కదా, ఒక ఆదిత్యుడికి పూష అని పేరు.
అవును.
ఆయన మనకి పోషణనిచ్చేది. ఆ కాంతి లేకపోతే ఇంకేముంది, పంటలు లేవు, ఏమీ లేవు, మనకి పోషణ లేదు, అంతే కదా.
ఏమీ లేదు. అవును. హ్మ్. అంతే అమ్మా.
అంతా సూర్యుడి నుంచే కదా ఏమొచ్చినాను.
హ్మ్.
కనుక అటువంటి సూర్యుడు మనకి ప్రత్యక్ష నారాయణుడు అంటాం, ఆయన సూర్య నారాయణుడు అంటాం.
హ్మ్. ఓకే.
ఈ సూర్యనారాయణుడికి అర్ఘ్యం విడవటం సూర్యుడు కోసం కాదు, మన కోసమే, ఆరోగ్యం కోసం.
ఆ!
అర్ఘ్యం విడిచేటప్పుడు ఏం చేస్తాం? ఒక చెంబులో కాసిన రాగి చెంబో ఏదో చెంబులో కాసిన నీళ్లు తీసుకుని ఆ నీళ్ళని పూర్తిగా ఇలా పైకెత్తి అక్కడ సూర్యుడు ఉంటాడు అవతల వైపు, ఇటువైపు మనం ఉన్నాం, మధ్యలో నీరు పడేలాగా ఆ నీటిని ఈ రకంగా పైనుంచి ఇలా వంచాలి.
అవును. హ్మ్. అవును. ఓకే.
వంచితే ఏమైంది? సూర్యకిరణం నీటి ద్వారా మాత్రమే మనల్ని తాకుతుంది.
హ్మ్.
సూర్యకిరణం ఎప్పుడు కూడా తెల్లగా వచ్చినటువంటి కిరణం ఏడు కిరణాలుగా విభజించబడుతుందని తెలుసు కదా.
అవును.
అందుకే సూర్యుడిని సప్తాశ్వరథమారూఢం అని, సప్తాశ్వాలు ఏమిటి, ఏడు కిరణాలు ఆయన నుంచి వచ్చేవి.
ఓకే. ఓకే.
ఆయన ఏడు గుర్రాల మీద మన దగ్గరకు వస్తున్నట్టుగా చెప్తే ఆ ఒక కిరణం ఏడు కిరణాలుగా విభజించబడి మన దగ్గరకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఏడు కిరణాలు ఏంటి? విబ్జారని చిన్నప్పుడు పాఠాల్లో నేర్చుకుని ఉంటాం.
అవును.
వైలెట్ ఇండిగో నుంచి రెడ్ దాకా, అంతే కదా, అవే కదా.
అంతే. అవునవునమ్మ.
Violet, indigo, blue, green, yellow, orange, red, ఇవి ఇవి మనకి ఈ కిరణాలు.
హ్మ్. రంగులు. హ్మ్.
మనకి శరీరంలో షట్ చక్రాలు ఉన్నాయి, పైన సహస్రారం ఉంది, మొత్తం కలిపి ఏడు.
హ్మ్. ఏడు.
ఈ ఏడిట్లో చాలా అంటే తర్వాత సైన్స్ ప్రూవ్ చేసినా ముందరే మన దగ్గర ఉన్నదే అని ఇందాక ఒకసారి అనుకున్నాం.
అవును. అవును.
తెలియనిదంతా అజ్ఞానం అనుకోవద్దు, మనకింకా తెలియబడలేదు అనుకోవాలని.
కరెక్ట్.
సహస్రారంలో కమలం ఊదా రంగులో ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ ఆజ్ఞ దగ్గరకు వచ్చేసరికి ఇండిగో, ఇక్కడ వైలెట్ రంగులో ఉంటుంది, ఇక్కడ ఊదా రంగులో ఉంటుంది, ఇక్కడ బ్లూ కలర్లో, ఇక్కడ గ్రీన్ కలర్లో అని ఇదే రకంగా యెల్లో, ఆరెంజ్, రెడ్ మూలాధారం దాకా అవే రంగుల్లో ఉంటాయి.
ఓకే. ఓకే.
మనం నీరు చి దేవుడికి వదిలిపెట్టినప్పుడు, సూర్యదేవుడికి వదిలిపెట్టినప్పుడు ఆ కిరణాలు విభజించబడి వైలెట్ కిరణం ఇక్కడ, ఊదా కిరణం ఇక్కడ, ఈ రకంగా రెడ్ కిరణం మూలాధారంలో పడి మనకి ఈ కిరణాలన్నీ పడటం వల్ల అక్కడున్న చక్రాలు యాక్టివేట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
చక్రాలు అనుకుంటున్నాం కదా, కానీ చక్రాలుగా ఉంటే ఏంటి లాభం?
అవును. అవును.
అవి పద్మాలుగా వికసించాలి కదా ఎప్పుడు కూడా.
హ్మ్. అవును.
అంటే ఆ చక్రంలో స్పోక్స్ అన్ని దళాలుగా అయ్యి పద్మంగా, చక్రం పద్మంలాగా అయిపోవాలి. ఆ పద్మం మధ్యలో నడిబొడ్డు ఉంటుంది కదా ఒకటి, అక్కడ ఆ అధిష్టాన దేవత రావాలి.
హ్మ్. హ్మ్.
వచ్చి ఆ దేవత ఫలితం మనం పొందాలి, ఆ దేవత ఆశీర్వాదం మనం పొందాలి.
ఓకే.
అంటే పూర్తిగా ఈ ఈ మనం చెప్పుకుంటూ ఉంటే అక్కడి నుంచి పడేటటువంటి కిరణం పడి ఒక్కొక్క చక్రం యాక్టివేట్ అయ్యి మనకి ఆరోగ్యం వస్తుంది.
ఎవరమ్మా అధిష్టాన దేవత? హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక్కో చక్రంలో మనకి ఏడు ధాతువులు శరీరంలో.
హ్మ్. హ్మ్.
ఆ మనం చెప్పుకుంటూ ఉంటాం కూడా, త్వక్స్థ, మాంసనిష్ట, అస్థి సంస్థిత అని ఇలాంటివన్నీ చెప్పుకుంటాం.
ఆహా!
మేధస్సు, మజ్జ, అస్థి, మాంసం, చర్మం,
హ్మ్.
ఇవే శుక్లం, ఇవన్నీ చెప్పుకుంటున్నామే.
ఆహా!
ఇవన్నీ మన ఏడు చోట్ల ఉంటాయి. ఈ ఏడు యాక్టివేట్ అవుతాయి.
హ్మ్.
అవన్నీ ఎప్పటికప్పుడు యాక్టివేట్ అవుతూ ఉంటే మనలోని రక్తం ఎప్పటికప్పుడు క్లెన్స్ అయిపోయి మళ్ళీ చక్కగా వచ్చేసి, మనలోని మాంసం ఎప్పటికప్పుడు క్లెన్స్ అయిపోయి చక్కగా ఉండి, మనలోని మజ్జ, మనలోని మేధస్సు, మనలోని అస్థి అన్నీ ఎప్పటికప్పుడు క్లే శుక్ల ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడైతే శుద్ధి పడిపోయాయో ఈ ఆరోగ్యం రాకేం చేస్తుంది?
హ్మ్. అవును. క్లెన్స్ అవుతుంది. అవును.
ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేదంటే ఊరికే సూర్యుడి దగ్గర నుంచి ఆరోగ్యం ఆరోగ్యం అంటే కాదు.
హ్మ్.
అది ఒక పద్ధతి. ఒక సూర్యకిరణాలు పడతాయి, డి విటమిన్ వస్తుంది, అది ఒక పద్ధతి.
ఓకే.
దాన్ని కూడా ఏది తక్కువ చేయడానికి వీల్లేదు.
అవును.
అందుకనే చెప్తున్నా, ఏ పూజ చేసినా దానికి ఫలితం లేదు అని ఎప్పుడు అనుకోవద్దు. ఆ ఫలితం మనం ఆశించినంత మేర రిజల్ట్ రాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ క్లాస్ రూమ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. అందరు విద్యార్థులు విన్నారు, ఒకటి వంద పర్సెంట్ వచ్చింది, ఒకటి ముప్పై పర్సెంట్ వచ్చింది, వీడు పాస్ అయ్యాడు, వాడు పాస్ అయ్యాడు, అవునా?
ఆ! హ్మ్.
అంటే ఏంటి, ఎంతో కొంత అయితే వస్తుంది.
అవును.
ఇంకా బాగా నేర్చుకుంటే ఈ ముప్పై వాడు తర్వాత పరీక్షకు వచ్చేసరికి అరవై కావచ్చు, అరవై నుంచి వంద కావచ్చు.
అవును.
మన ప్రయత్నం చేయటంలో ఉన్నది, సాధన చేయటంలో, పద్ధతిని మార్చుకోవటంలో ఉన్నది, నేర్చుకునే పద్ధతి మార్చుకోవటంలో.
ఓకే. ఆ!
కనుక సూర్యుడి నుంచి వంద పర్సెంట్ ఆరోగ్యం మనకి ఇస్తాడు ఆయన, మనం సరిగా తీసుకోవాలి.
ఇస్తాడు. ఆ!
ఆ రిసీవింగ్ ఎండ్ ఎక్కడ ఎండబడుతుందో అక్కడ నుంచుంటే మనకి వెచ్చదనం వస్తుంది, కానీ ఎండపడని చోటు నుంచుంటే వెచ్చదనం ఎందుకు వచ్చింది?
రాదు.
రాదు కదా. అది అలాంటిది.
అంటే ఇప్పుడు మనం ఆ నించున్న విధానము అదంతా దిక్కులు చూసుకొని
నుంచుంటే చక్కగా సూర్యుడికి ఎట్టెదురుకుండా నుంచోవాలి, సూర్యకాంతి మన మీద పడాలి.
అంటే మనం తూర్పు సైడ్ ఫేసింగ్ పెట్టి నించున్న అట్లా ఏమైనా చూసుకో
సాయంకాలం మరి పశ్చిమ వైపు వెళ్తే సాయం సంధ్యలో సూర్యుడికి అర్ఘ్యం విడిచేవాళ్ళు లేరు.
ఆ! మరందుకే ఎప్పుడు?
అందుకే చెప్తున్నా, సూర్యుడు ఎటుంటే అటు.
ఓహో!
సూర్యుడికి మనకి మధ్యలో ఆయన ఎక్కడైనా ఉండని, సూర్యుడికి మనకి మధ్యలో మరి మధ్యాహ్న సంధ్యలో నట్టె నెత్తి మీద ఉంటున్నాడు అంటే అప్పుడు చేతులు ఇంకా ఎత్తాలన్నమాట.
అవును. ఓహ్!
ఎత్తి ఆ ఆ అర్ఘ్యం విడుస్తూ ఉంటే అప్పుడు ఆ నీరు ఈ విధంగా మన మీద పడదు.
హ్మ్.
మన ముందు ఒక ఫిల్మ్ లాగా ఏర్పడుతుంది.
ముందర. అవును.
మనకి దానికి మధ్యలో ఒక తెరలాగా ఇది వస్తుంది. వచ్చి దాని మీద పడినటువంటి సూర్యకాంతి ఇలా పూర్తిగా వికిరణం చెంది ఏడు రంగులుగా విభజించబడి ఏ చక్రానికి కావలసిన, అందుకనే మనం నిట్ట నిలువుగా నుంచుని కూర్చుని చేయ నుంచుని చెయ్యాలి అని చెప్తున్నా చేతులు పైకెత్తి. ఎందుకంటే ఇది కూడా ఆ కిరణం పడే డైరెక్షన్లో ఉండాలి.
అవును. అవును. ఇప్పుడు వదలటమే ముఖ్యమా? వదిలిన నీరు ఎక్కడ వదులుతున్నాము అనేది గూడా చూసుకోవాలా?
అది మొక్కల్లోకి వదిలేయచ్చు. ఎందుకు సముద్రాల్లో నదుల్లో చేసేవాళ్ళు అక్కడికక్కడే వదిలేస్తున్నారు కదా.
అక్కడే వదులుతారు. కానీ ఇప్పుడు సిటీ‌ల్లో ఇంత సౌలభ్యం ఎక్కడుందమ్మా వదలడానికి?
ఆ, మీ మీ బాల్కనీలోనూ సూర్యుడు కనిపించాలిగా.
ఆ! మరి కనిపించాలిగా.
సూర్యుడు కనిపించే చోటుకి వెళ్ళండి, టెర్రస్ మీదకో కింద గార్డెన్లోకో ఎక్కడొక్కడ అపార్ట్మెంట్లో కూడా గార్డెన్ ఉంటుందిగా తప్పనిసరిగా, అలాంటి చోటుకి వెళ్ళండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే టెర్రస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. అలాంటి చోటుకి వెళ్ళి సూర్యుడు కనిపించే చోట కనుక అక్కడ నీరు వదిలేయండి.
హ్మ్.
అక్కడ రోజు నీరు పడితే బాగా ఇబ్బందిగా ఉందనుకోండి అక్కడ నీరు, అక్కడ మొక్క పాటు పెట్టుకోండి, ఆ పాటలో నీరు పడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ పాటకి మనం రోజు వాటరింగ్ చేయాలక్కర్లా, ఈ నీళ్ళు చాలుగా.
అదే. అవును.
ఉపాయాలు ఉన్నాయి చెయ్యాలని అనుకో, అందుకే మనసుంటే మార్గం ఉంటుందన్న.
హ్మ్. ఆలోచన రావాలి. <chuckles> అంతే.
<laughs> అవునా?
అంతే.
Where there is a will there is a way.
అవును. Correct అమ్మా.
కనుక కానీ సూర్యుడికి మనకి మధ్య ఈ నీటి తెర వల్ల వచ్చినటువంటి సూర్యకిరణం ఏడు రంగుల్లో విభజింపబడి మన ఏడు చక్రాలకి శక్తి ప్రసారం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే రోజు దానికి పోషణ అందుతుంది.
అందుతుంది.
పోషణ అందితే అది పెరుగుతుంది.
హ్మ్.
సూర్యకాంతి పడితేనే కదా పద్మం వికసిస్తుంది, లేకపోతే పద్మం ఎందుకు వికసిస్తుంది?
అవును. అవును. కరెక్ట్.
ముడుచుకునే ఉంటుంది, అయిపోయింది అంతే.
హ్మ్.
కనుక సూర్యకాంతి మనకి పడాలి.
ఓకే. ఓకే. హ్మ్.
సూర్య అందుకే సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆరోగ్య ప్రదాత.
హ్మ్. అంటే ఇప్పుడు ఒక్కొక్క చక్రానికి సంబంధించి ఒక్కొక్క అధిదేవత అన్నారు. ఒకవేళ ఈ అర్ఘ్యం వదలటం ఇదంతా కాకుండా ఆ దేవతకే పూజ చేయటం వల్ల గూడా చక్రాలను యాక్టివేట్ చేసుకోవచ్చా?
కొన్ని మానసిక పూజలు ఉంటాయి.
ఆహా!
ఇది డైరెక్ట్గా సైన్స్ కూడా నిర్ధారించేటటువంటి నిరూపించేటటువంటి కొన్ని మానసిక పూజలు ఉంటాయి.
అవును. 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 మరిప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి
ఇప్పుడు ఎంత ఎంతోమంది ఋషులు హిమాలయాల్లో గుహల్లో కూర్చుని చేసుకుంటున్నారు.
హ్మ్.
అసలు అక్కడ కొన్నాళ్ళు సూర్యుడే కనిపించకపోవచ్చు.
ఆ!
కనుక మానస పూజలు కొన్ని ఎప్పటికీ ఉన్నాయి. దేని విలువ దాందే, దేని వీలును బట్టి, మనకున్న సౌకర్యాన్ని బట్టి, దేని విలువ దాందే.
ఓకే. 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 అంటే వీలుని బట్టి. హ్మ్. హ్మ్. ఓకే.
నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ సూర్యుడు ఇంట్లోకి రావటం లేదని రెండు మూడు అద్దాలు అరేంజ్ చేసి ఆ అద్దం ద్వారా సూర్యకాంతి ఇంట్లో పడేలా పెట్టుకుంది. అసలు ఇంట్లో సూర్యుడి కిరణం పడకపోతే ఎట్లా అని అపార్ట్మెంట్లో.
అబ్బో! ఆ!
బాగుందనిపించింది.
ఆలోచన బావుంది.
ఆ తర్వాత బ్రాహ్మీ ముహూర్తం అంటున్నారు.
<chuckles>
బ్రాహ్మీ ముహూర్తం అప్పుడు ఆహ్, సూర్యుడు పు- కాంతి రావాలి.
ఉండడు. హ్మ్.
సూర్యకాంతి వస్తేనే ఈ చర్య జరుగుతుంది.
జరుగుతుంది. అవును.
ఆ సూర్య కాంతి రానంత వరకు మీరు మిగిలిన పూజలు ఎన్నైనా చేసుకోండి, కానీ సూర్యకాంతి పడినప్పుడు ఈ క- కిరణం నీటి మీద పడి నీ ఆ కిరణం వికిరణం చెంది మళ్ళీ ఏడు రంగుల్లోకి మారి ఏడు చక్రాలని యాక్టివేట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అది యాక్టివేట్ చేస్తేనే ఆరోగ్యం.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.